హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు Vidyasagar. Welcome back Z channel Telugu news. వార్తలు చదివే ముందు ఒకసారి హెడ్లైన్ చూద్దాం. దేశ ప్రజలకు బుద్ధ పూర్ణిమ శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని. హేమంత్ సోరెన్ అందుకే జైల్లో ఉన్నారు, కారణం చెప్పిన రాహుల్ గాంధీ. తెలంగాణలో కాంగ్రెస్ చీకటి, ఆసుపత్రులకు కరెంటు దిక్కులేదు, మాజీ మంత్రి కేటీఆర్. సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వలేదు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తడిసిన ధాన్యాన్ని పరిశీలించిన హరీష్ రావు, కలెక్టర్ ఆదేశాలు. బుద్ధ భగవానుడి జన్మదిన దినోత్సవమైన బుద్ధ పూర్ణమి సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని నరేంద్ర మోదీ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ మేరకు వారు తమ అధికార ఎక్స్ ఖాతాలో పోస్టు పెట్టారు. దేశంలో సామాజిక శాంతి కోసం, దేశ అభివృద్ధి కోసం ప్రజలు బుద్ధుడి బోధనలను అనుసరించాలని రాష్ట్రపతి ముర్ము కోరారు. బుద్ధుడు తన బోధనలో సత్యం, అహింస, ప్రేమ, మానవత్వం గురించి చెప్పారని ఆమె గుర్తు చేశారు. లోక్సభ ఎన్నికల విషయంలో కాంగ్రెస్ దూకుడుగా ఉన్నట్లు కనిపిస్తుంది. నిన్న కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ ఈ లోక్సభ ఎన్నికల్లో తొలిసారిగా హర్యానాలో భారీ ర్యాలీ నిర్వహించిన తన వైఖరిని చాటుకున్నారు. అతని టార్గెట్ భారతీయ జనతా పార్టీ బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ ఇంకా జైల్లోనే ఉన్నారని, దానికి బీజేపీ విధానాలే కారణమని రాహుల్ గాంధీ తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 6 నెలలైనా నిండకముందే తెలంగాణలో చీకట్లు తెచ్చిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉత్తర తెలంగాణకే పెద్ద దిక్కుగా ఉన్న ఎంజీఎం దవాఖానాలో 5 గంటల పాటు కరెంటు పోవడం కాంగ్రెస్ అసమర్థతకు నిదర్శనమని దుయ్యబడ్డారు. ఎంజీఎంలో 5 గంటల పాటు కరెంటు లేదు, జనరేటర్లు లేవు, చిన్నపిల్లలు, నవజాత శిశువులు క్రిటికల్ కేర్లో వెంటిలేటర్లపై ఉండే పేషెంట్ల పరిస్థితి ఎలా ఉంటుంది అని, ఇదేనా మార్పు అని కేటీఆర్ ప్రశ్నించారు.
ఒకవైపేమో ఇక్కడ బిట్స్ పిలాని, ఇటు బిట్స్ పిలాని, అటు పల్లి బఠాని, ఏది కావాలో మీరే ఆలోచించుకోండి.
జూన్ 2వ తారీఖున జరిగే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు తమ అగ్రనేత సోనియా గాంధీని ఆహ్వానించాలన్న కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయాన్ని కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి తీవ్రంగా తప్పుపట్టారు. 1969లో తెలంగాణ ఉద్యమంలో కాంగ్రెస్ అధికారంలోకి ఉన్నప్పుడు పోలీసులు కాల్పుల్లో 369 మంది విద్యార్థులు మరణించారని తెలిపారు కిషన్ రెడ్డి. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మలి విడత ఉద్యమంలో దాదాపు 1500 మంది యువకులు తమ ప్రాణాలను బలిగొన్నారని, ప్రత్యేక రాష్ట్రం కోసం తెలంగాణ ప్రజలంతా వీధిన పడ్డారని గుర్తు చేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
జగిత్యాల జిల్లాలో పూడూరు గ్రామంలో వడ్లు కొనుగోలు కేంద్రాన్ని సందర్శించారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. ఈ సందర్భంగా కొనుగోలు కేంద్రంలో రైతులతో మాట్లాడిన ఆయన తడిసిన ధాన్యాన్ని పరిశీలించారు. అనంతరం హరీష్ రావు మాట్లాడుతూ రోజుల తరబడి కొనుగోలు కేంద్రాల్లో వేచి చూస్తున్న ప్రభుత్వం పట్టించుకోవట్లేదని రైతులు తెలిపారని వివరించారు హరీష్ రావు.
అన్ని వాటికి ఇవ్వాలి బోనస్. ఇచ్చిన మాట ప్రకారంగా అన్ని రకాల వాటికి బోనస్ ఇవ్వాలి. పట్టుకుంటాం గట్టిగా, పట్టుకోమంటారు కదా, మీకోసం కొట్లాడతాం గట్టిగా.
కొట్లాడు.
అంటే మీ ధైర్యం ఉంటే మేము గట్టి కొట్లాడతాం.
మనం మరుగుడన్నా కరిచేదాకా తీసుకోపోదాం.
వాడు ఏమన్నా బట్టి మరుగుతుండు అనబట్టే ఇది అన్యాయం కాదా?
అదే అన్న, కరిచేదాకా తీసుకోవాలి దీన్ని.
ఇప్పుడు మీరు అడుగుతున్నారు, మిమ్మల్ని కూడా మరుగుతుండు అన్నట్టే కదా. మరుగుతుండు అంటే రైతుల్ని కుక్కలు అంటుండు వ్యవసాయ శాఖ మంత్రి. ఒక రకంగా ఏమంటున్నట్టు?
హైదరాబాద్ కుత్బుల్లాపూర్లోని సుచిత్ర సర్కిల్ వద్ద మాజీ మంత్రి మల్లారెడ్డికి చెందిన భూమిలో వివాదం చోటు చేసుకున్న విషయం తెలిసిందా? ఆ భూమి తమదేనంటూ 15 మంది బాధితులు ఆందోళనలకు దిగారు. ఈ నేపథ్యంలో మల్లారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక తాజాగా మల్లారెడ్డి మీడియాతో మాట్లాడుతూ నేను ల్యాండు కబ్జాలు చేసే వ్యక్తిని కానని, నా దగ్గర ల్యాండు డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయని పేర్కొన్నారు. నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం మహబూబ్ గట్స్ వద్ద బుధవారం అర్ధరాత్రి 12 గంటలకు ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆదిలాబాద్ నుండి హైదరాబాద్ వెళ్తున్న ముస్కాన్ ట్రావెల్స్ ప్రైవేటు బస్సు అదుపు తప్పి బోల్తాపడింది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందారు, 25 మందికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రభాస్ కథానాయకుడిగా నాగ్ అశ్విన్ దర్శకత్వంలో ప్రతిష్టాత్మక వైజయంతి మూవీస్ పథకంపై సి అశ్విని దత్ నిర్మిస్తున్న చిత్రం కల్కి జూన్ 27న సినిమా విడుదల కానుంది. ఈ పాన్ ఇండియా సినిమా ప్రమోషనల్ మొదలైన నాటి నుంచి ఈ సినిమాలోని ఒక ప్రధాన పాత్రను రివీల్ చేస్తూ సినిమాపై అంచనాలు పెంచారు మేకర్స్. ఇందులో ప్రభాస్ భైరవగా నటిస్తున్న విషయం తెలిసిందే. ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్ ఎంపీ స్వాతి మాలిక్పై తన ఇంట్లో జరిగిన దాడి పట్ల party chief Delhi CM Arvind Kejriwal తొలిసారి స్పందించారు. ఈ ఘటనలో రెండు వర్షన్లు ఉన్నాయని, ఏది నిజమో తేలాలంటే నిష్పక్షపాత దర్యాప్తు జరగాలని పేర్కొన్నారు. ఈ విషయంలో తనకు న్యాయం కావాలన్నారు. ఈ విషయమై బుధవారం కేజ్రీవాల్ ఓ వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో మాచర్ల జిల్లా పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసం కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న అధికార వైకాపా సిట్టింగ్ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రాష్ట్రం విడిచి పారిపోయారు. పైగా ఆయన విదేశాలకు పారిపోయేందుకు ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. అందుకే పోలీసులు ఆయనకు వ్యతిరేకంగా లుకౌట్ నోటీసులు జారీ చేసి అన్ని విమానాశ్రయాలను అప్రమత్తం చేశారు. విధ్వంసం కేసులో ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఆయనను అరెస్ట్ చేసేందుకు పోలీసులు సిద్ధమై లుకౌట్ నోటీసులు జారీ చేశారు. విదేశాలకు పారిపోయేందుకు ప్రయత్నిస్తున్నారంటూ అందులో పేర్కొంటూ అన్ని విమానాశ్రయాలను పోలీసులు అప్రమత్తం చేశారు. చూస్తూనే ఉండండి జెడ్ ఛానెల్ తెలుగు న్యూస్. మళ్ళీ కలుద్దాం. అలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేశ ప్రజలకు బుద్ధ పూర్ణిమ శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని. హేమంత్ సోరెన్ అందుకే జైల్లో ఉన్నారు, కారణం చెప్పిన రాహుల్ గాంధీ. తెలంగాణలో కాంగ్రెస్ చీకటి, ఆసుపత్రులకు కరెంటు దిక్కులేదు, మాజీ మంత్రి కేటీఆర్. సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వలేదు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తడిసిన ధాన్యాన్ని పరిశీలించిన హరీష్ రావు, కలెక్టర్ ఆదేశాలు.
इस महंगाई के दौर में सोना खरीदना हुआ आसान। Johari gold diamonds and platinum Toli Chowki लाया है गोल्ड बचत स्कीम। शादी ब्याह और दीगर तकरीबात के लिए अब सोना खरीदें 11 महीने की आसान अकसात पर और 12वें महीने में अपना सोना घर ले जाएं एवरेज गोल्ड रेट पर बिना कोई एक्स्ट्रा चार्ज और 0% इंटरेस्ट के साथ। 916 हॉलमार्क की jewellery, no wastage, no making charges के साथ। अब होगी बचत पैसों की और घर आएगा सोना, वो भी आसान अकसात पर। आपका भरोसा हमारी पहचान। Johari, crafted just for you. Gold, diamonds and platinum, Toli Chowki, Hyderabad.